హైదరాబాద్ సికింద్రాబాద్ సీతాఫల్ మండి జిహెచ్ఎంసి కమ్యూనిటీ హాల్లో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్లీనరీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి TUF రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ అధ్యక్షత వహించగా కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వి హనుమంతరావు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు కొంతం యాదిరెడ్డి తదితరులు మరియు రాష్ట్ర నలుమూలల నుండి భారీ సంఖ్యలో TUF నాయకులు, సభ్యులు హాజరయ్యారు.
చప్పట్లు కొట్టండి సార్, దయచేసి అందరు చప్పట్లతో వారిని స్వాగతం.
కాంగ్రెస్
ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు, నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా జోగు అంజన్న గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు, శివకుమార్ నేత గారు, ప్రభుత్వానికి తెలియజేయడం జానకిరెడ్డి గారు వేదిక కావాల్సుకుంటున్నాం. ప్రభుత్వానికి తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి వాడి శంకరన్న గారు జగిత్యాల జిల్లా అధ్యక్షులు, యాకయ్య గారు, యాకయ్య గౌడ్ గారు జనగామ, అదేవిధంగా బొత్స కనకన్న గారు సిరిసిల్ల, దయచేసి జిల్లా అధ్యక్షులు పైకి రండి, మహిళా జిల్లా అధ్యక్షులు. అదేవిధంగా
కనిపించరా? కనిపి ఫోటో కనిపిస్తుంది.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి. మాథ్యూస్ గారు కూడా శిష్యులైన.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సమావేశం ప్లీనరీకి విచ్చేసిన ఉద్యమకారులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయాల్సిన సందర్భం ఇది. అందరూ కూడా నేను చెప్పినట్టుగా మీరు చెప్పాలి. మేము తెలంగాణ ఉద్యమకారులము, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సభ్యులము, తెలంగాణ ఆత్మగౌరవం కొరకు, తెలంగాణ పునర్నిర్మాణం కొరకు, తెలంగాణ ఉద్యమకారుల గుర్తింపు కొరకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో కలిసి పనిచేస్తామని
అని అందరినీ కూడగట్టి రకరకాల నిరసన ప్రదర్శనలు తెలియజేసినా చీమ కుట్టినట్టు కూడా కేసీఆర్కి లేదు. కాబట్టి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇప్పటికీ 7 సంవత్సరాలు అయింది ఆవిర్భవించి. అప్పుడు 5 సంవత్సరాలు మనం ఏమని చెప్పామంటే ప్రతి పార్టీకి విన్నవించాం ఎన్నికల ముందు, అయ్యా మేము ఉద్యమం చేసినాం, పునాదిదారులైనటువంటి మమ్మల్ని.
తెలంగాణ ఉద్యమకారుల వచ్చిన వారందరికీ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ తరఫున స్వాగతం పలుకుతూ, ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిర్రో కాంగ్రెస్ పార్టీ వన్.
తాడూరు నాగేష్ గారు ఎంబీసీ లీడరు, మంచి లీడర్, బీజేపీలో చాలా యాక్టివ్ పర్సన్. మరి మా డాక్టర్ శివశ్రీనివాస్ గారు చిల్డ్రన్ స్పెషలిస్టు, ఆయన ఉద్యమకారుల గురించి, ఆయనకి ఏ ప్రయోజనం లేకున్నా ఉద్యమకారుల గురించి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది గొప్ప విషయము.
వచ్చినటువంటి ఉద్యమకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు హనుమంతరావు గారు చాలా సీనియర్ నాయకులు. వారు మొదటి నుండి కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ కోసం చాలా కృషి చేశారు. సోనియమ్మ గారితో.
పాటు తోటి తెలంగాణ ఉద్యమకారుని నేను. అయితే మీ అందరికీ తెలుసు, నేను రెండు ముచ్చట్లు మాట్లాడాలంటే శివం కావాలంటే డప్పు సప్పుడు కావాలి. ఏ ఉద్యమం చేయాలన్నా ఒక నినాదం కావాలి. మరి మనకున్న నినాదాన్ని మనము అనకుండా ఒకటే గ్రూప్ అయితే గట్టిగా కొత్తదే. ఇది పద్మారావు గారు వెనుకబడి వెనుకబడి కల్పించారు. ఒకసారి జై తెలంగాణ అంటే మరి అక్కడ ఉన్నటువంటి బయట వాళ్ళందరికీ వినిపించాలి. జై తెలంగాణ నినాదం మనకన్నా గట్టిగా ఈ ప్రపంచంలో ఎవరు అనలేరు. కాబట్టి జై తెలంగాణ.